శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర పదవ భాగము. ఆశ్రమ నిర్మాణానికి సూచనలు జలకళ. శ్రీధర్రావు దంపతులు చినమీరాశెట్టి గారు కలిసి సోమవారం ఉదయాన్నే మాలకొండకు వెళ్లారు. పార్వతీదేవి మఠం వద్ద కొంతసేపు ఎదురు చూసిన తర్వాత శ్రీ స్వామివారు వెలుపలికి వచ్చారు. మీరాశెట్టి గారిని చూసి పలకరింపుగా నవ్వారు. శ్రీధర్రావు గారు, ప్రభావతి గారులు ఒక ప్రక్కగా కూర్చున్నారు. వారికెదురుగా శ్రీ స్వామివారు పద్మాసనం వేసుకుని కూర్చొని, మీరాశెట్టిని వెంట పెట్టుకుని మరీ వచ్చారే అని మీరాశెట్టి గారి వైపు చూసి, నిస్వార్థ బుద్ధితో నిర్మల చిత్తంతో మందిర నిర్మాణం చెయ్యి నాయనా, నీకు శుభం కలుగుతుంది అని చెప్పారు. మీరాశెట్టి గారు అలాగేనన్నట్లుగా తల ఊపి, స్వామి, నాకు తెలిసిన వాస్తు పండితుడు ఉన్నాడు, ఆయనను సంప్రదించి ఆ స్థలంలో వాస్తు నిర్ణయం చేసి ముహూర్తం చూసుకొని పని మొదలు పెడతాను అన్నారు. శ్రీ స్వామివారు పెద్దగా నవ్వి పార్వతీదేవి అమ్మవారి దగ్గరకు వెళ్ళి ఆ అమ్మవారి ముందు పెట్టి ఉన్న నోట్ పుస్తకంలో నుంచి ఒక కాగితము తీసుకుని దానిమీద మందిరం ఎలా ఉండవలసినది, వాస్తు ప్రకారం ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవలసినది, ప్రతి చిన్న విషయాన్ని వివరంగా వ్రాసి మీరాశెట్టి గారికి ఇచ్చారు. శంకుస్థాపనకు ముహూర్తం కూడా నిర్ణయించి వ్రాసి ఇచ్చారు. ఇక సందేహాలన్నీ తీరిపోయినట్లేనా? మీరాశెట్టి, నువ్వు ఎవ్వరినీ సంప్రదించనక్కర్లేదు, అన్నీ సవ్యంగా జరిగిపోతాయి అన్నారు. శ్రీధర్రావు దంపతులతో, మీరు మీరాశెట్టి కలిసి చేయవలసిన కార్యక్రమం ఇది. బావి పని మొదలుపెట్టారు కదా, అది పూర్తి కాగానే మందిర నిర్మాణం మొదలుపెట్టండి అని చెప్పి వారి స్పందన కోసం చూశారు. అందరూ శ్రీ స్వామివారికి నమస్కారం చేసుకుని తిరిగి మొగిలిచెర్ల వచ్చారు. మీరాశెట్టి గారు కూడా శ్రీధర్రావు గారి వద్ద సెలవు తీసుకుని బావి పని పూర్తి కాగానే తనకు కబురు చేస్తే మందిరం పని మొదలు పెడతానని చెప్పి తమ గ్రామానికి వెళ్ళిపోయారు. బావి త్రవ్వకం జరుగుతోంది. దాదాపు ముప్పై ఐదు నలభై అడుగుల లోతు త్రవ్వారు. నీటి జాడే లేదు. పైగా చట్టుబండ తగిలింది. గుణపాలు దిగడం లేదు. ఆ రోజుల్లో ఈనాటిలాగా బోరు మిషన్లు అందుబాటులో లేవు. పనివాళ్లతో తవ్వించవలసిందే. అతి కష్టం మీద ఆ బండ తొలగించాలని చూశారు. కాని పనిచేసే వడ్డెరవాళ్లు ఇక తమ వల్ల కాదని పనిముట్లు అక్కడే వదిలేసి వచ్చేశారు. శ్రీధర్రావు గారు ఎంత నచ్చ చెప్పినా తమ వల్ల కాదని మందుగుండు పెట్టి పేల్చినా ఆ బండ పగలదని తేల్చేశారు.
ఆ పొలంలో అలా ఓ నలభై అడుగుల గొయ్యి తీసి వదిలేస్తే గొర్రెలు మేకలు కాచుకునేవారు కాని, లేదా ఆ దారంట పోయేవాళ్లు పొరపాటున అందులో పడితే తమకెంత చెడ్డ పేరు. అది కాక శ్రీ స్వామివారు స్వయంగా నిర్ణయం చేసిన స్థలంలో నీళ్లు పడకపోవటమేమిటి? ఇలా ఆలోచిస్తూ ప్రభావతి గారు ఆ లక్ష్మీ నృసింహుడినే వేడుకున్నారు. ప్రక్కరోజు ఉదయాన్నే శ్రీధర్రావు గారు ప్రభావతి గారు కావలిలో కుమారి అంటే ఇంతకు ముందు మొగిలిచెర్లకు వచ్చి శ్రీ స్వామివారిని చూసి వెళ్ళిన అమ్మాయి వివాహ నిశ్చయ తాంబూలాలు తీసుకునే వేడుకకు హాజరు కావాల్సి వెళ్లారు. వెళ్లారే కాని వాళ్ళిద్దరి మనసంతా ఈ బావి మీదే ఉంది. అందులో జల పడకపోగా రాయి తేలిందేమిటా అని ఒకటే ఆలోచన. ప్రభావతి గారి నాన్నగారు అడగనే అడిగారు, అమ్మా మీరిద్దరూ ఏదో బాధలో ఉన్నట్లు ఉన్నారు అని. ఏమీ లేదు అని బుకాయించారు ఇద్దరు. అక్కడ ఆ కార్యక్రమం చూసుకుని రాత్రి పది గంటలకు ఆఖరి బస్సులో మొగిలిచెర్ల చేరారు. బస్సు దిగి ఇంటి వరండాలోకి అడుగుపెట్టగానే బావి త్రవ్వుతున్న పనివాళ్లు నలుగురైదుగురు కూర్చుని ఉన్నారు. ఒరేయ్ శ్రీధర, పాపం సాయంత్రం నుంచి మీకోసం వీళ్లు కాచు కూర్చున్నారు, స్వామివారి బావిలో నీళ్లు పడ్డాయట అని శ్రీధర్రావు గారి తల్లిగారు చెప్పారు. వీళ్లను చూడగానే ఆ వడ్డెర వాళ్ళు ఒక్క ఉదుటున లేచి, అయ్యా మీకోసమే ఇక్కడున్నాము, నిన్న బావి త్రవ్వలేమని చెప్పి వెళ్ళామా, ఈరోజు పొద్దున్న అయినా ఒకసారి చూద్దామని వెళితే ఆ చెట్టుబండ చీలికలోంచి జల వస్తోంది. గుణపంతో కొద్దిగా పెళ్లగించగానే పైకి చిమ్మాయి నీళ్లు. ఆ జల ఆగలేదు అయ్యా, తీయటి నీళ్లు మీకోసం ఒక చెంబులో పట్టుకొచ్చాము. రేపు ఉదయం మీరిద్దరూ అక్కడికి రండి, కళ్ళారా చూద్దురుగాని అన్నారు. శ్రీధర్రావు ప్రభావతి గార్లకు ఒక్కసారిగా మనసు తేలికపడింది. శ్రీ స్వామివారు నవ్వుతూ ఆశీర్వదిస్తున్నట్లు అనిపించింది. సిద్ధపురుషుల మాటలు పొళ్ళుపోవు. పకీరుమాన్యంలో మొట్టమొదటి జలధార ఇదే. ప్రక్కరోజే ప్రభావతి గారు ఆ నీటితోనే పొంగలి వండి దైవానికి నివేదించి పనివాళ్లకు పెట్టి తాము ప్రసాదంగా తీసుకున్నారు. సర్వం శ్రీ దత్తకృప. ఆశ్రమ నిర్మాణానికి సన్నాహాలు. బావిలో నీరు పుష్కలంగా పడింది. ఆ మాటే శ్రీధర్రావు గారు మాలకొండ వెళ్ళినప్పుడు శ్రీ స్వామివారికి చెప్పారు. శ్రీ స్వామివారు ఎప్పటిలాగే ప్రసన్నంగా చూశారు. అలాగే ఒక మనిషిని ప్రత్యేకంగా చినమీరాశెట్టి గారి వద్దకు ఈ విషయం తెలియచేసి రమ్మని గొట్టిగుండాల గ్రామానికి పంపించారు.
ఇక ఆశ్రమ నిర్మాణానికి మీరాశెట్టి గారు సమాయత్తం కావాలి. శ్రీ స్వామివారు నిర్ణయించిన శంకుస్థాపన ముహూర్తం దగ్గర పడుతోంది. ఈ లోపలే మీరాశెట్టి గారి దంపతులు మొగిలిచెర్ల వచ్చారు. శ్రీధర్రావు గారితో, ప్రభావతి గారితో అన్ని విషయాలు మాట్లాడి శంకుస్థాపన రోజు చేయవలసిన పూజా కార్యక్రమాలు, అందుకు కావలసిన వస్తువులు ఏర్పాటు చేసుకోవడం మొదలైన విషయాలన్నీ తీరుబడిగా చర్చించుకున్నారు. శ్రీ స్వామివారి ద్వారా శ్రీధర్రావు దంపతులకు పరిచయమైన రెండవ వారు శ్రీ మీరాశెట్టి దంపతులు. అంతకుముందు శ్రీ చెక్కా కేశవులు గారు పరిచయం కావడం, కుటుంబంలో ఒకరుగా కలిసిపోవడం జరిగింది. సరిగ్గా శ్రీ స్వామివారు నిర్ణయించిన రోజే మీరాశెట్టి దంపతులు మొగిలిచెర్ల గ్రామ సమీపాన గల పకీరుమాన్యం అనబడే ఒక బీడు భూమిలో ఒక సాధకుడు తన తపోసాధన కొరకు కావలసిన ఆశ్రమ నిర్మాణానికి శాస్త్రోక్తంగా శంకుస్థాపన చేశారు. ఆ రోజు శ్రీధర్రావు దంపతులు గాని, మీరాశెట్టి దంపతులు గాని, చెక్కా కేశవులు గారు గాని భవిష్యత్తులో ఈ భూమి ఒక పుణ్యక్షేత్రం అవుతుందని, వేలాది మంది తమ కోర్కెలు తీర్చుకోవడానికి అక్కడికి వచ్చి స్వాంతన పొంది భక్తిభావంతో తిరిగి వెళ్తారని ఊహించలేదు. వారి మనసులో ఒకానొక సాధకుడి తపస్సుకు తమ వంతు సహాయ సహకారాలు నిస్వార్థ బుద్ధితో అందిస్తున్నామని మాత్రమే ఉంది. మీరాశెట్టి గారు ఈ శంకుస్థాపన కొరకు తనకున్న ముఖ్యమైన బంధువులను పిలిచారు. ఆ రోజు అందరూ అక్కడే భోజనాలు చేసి వెళ్ళిన తర్వాత మీరాశెట్టి గారు శ్రీధర్రావు గారితో తాను తన భార్య ప్రతి వారంలో రెండు మూడు రోజులు ఉండి పనులు పర్యవేక్షిస్తామని, మిగిలిన రోజుల్లో శ్రీధర్రావు గారిని చూడమని చెప్పి గొట్టిగుండాల గ్రామానికి వెళ్ళిపోయారు. నిజానికి మీరాశెట్టి దంపతుల త్యాగం వెలకట్టలేనిది. వారుండే గొట్టిగుండాల గ్రామం నుంచి ఆశ్రమ నిర్మాణ స్థలం వరకు మధ్యలో సుమారు పదమూడు పద్నాలుగు కిలోమీటర్ల దూరం ఉంది. యాభై ఏళ్ల పైబడిన వయసులో ఆ భార్యాభర్తలు ఇద్దరూ అంత దూరం నడిచి వచ్చేవారు. స్థలం చదును చేయడం దగ్గర నుంచి ప్రతి పని చూసుకునేవారు. రాత్రికి మొగిలిచెర్ల చేరి శ్రీధర్రావు గారింట్లో బస చేసేవారు. ఆ రోజుల్లో వారు పడిన కష్టం కళ్ళారా చూసిన వారికే అర్థమవుతుంది. ఆ దంపతులకు సంతానం లేదు. శ్రీ స్వామివారికి ఈ రకంగా సేవ చేస్తే సంతానం కలుగుతుందేమోనన్న భావన రాకుండా మీకు సంతానయోగం లేదు అని శ్రీ స్వామివారు ఎప్పుడో తేల్చి చెప్పారని మీరాశెట్టి గారే పలుమార్లు చెప్పేవారు. ఏ కోరిక లేకుండా నిష్కామంగా శ్రీ స్వామివారి సేవలో గడిపారు.
స్థలం అంతా చదును చేశాక పునాది త్రవ్వకాలు మొదలుపెట్టారు. శ్రీధర్రావు గారు మాలకొండకు వెళ్ళినప్పుడల్లా మొగిలిచెర్లలో జరుగుతున్న పురోగతి శ్రీ స్వామివారికి చెప్పేవారు. పునాదులు తీయడం అయిపోయిన తర్వాత తాను శ్రీధర్రావు దంపతులతో మాట్లాడదల్చానని శ్రీ స్వామివారు ఒక మనిషి ద్వారా చెప్పి పంపారు. శ్రీధర్రావు దంపతులు తర్వాత శనివారం నాడు మాలకొండకు వెళ్లి పార్వతీదేవి మఠం వద్ద శ్రీ స్వామివారిని కలిశారు. సాయంత్రం వేళ శ్రీ స్వామివారు ప్రశాంతంగా పద్మాసనం వేసుకుని కూర్చుని ఉన్నారు. శ్రీధర్రావు గారు, ప్రభావతి గారు ఎదురుగా కూర్చున్నాక అంతవరకు జరిగిన పని, మీరాశెట్టి దంపతుల సంకల్పం గురించి శ్రీధర్రావు గారు చెప్పారు. శ్రద్ధగా విన్న శ్రీ స్వామివారు, నేను ఇప్పుడు మీ వెంట అక్కడికి వచ్చి అక్కడే ఉండి ఆశ్రమ నిర్మాణాన్ని స్వయంగా చూసుకుంటాను అన్నారు. ఒక్కసారిగా శ్రీధర్రావు దంపతులు ఉలిక్కిపడ్డారు. ఆశ్రమం పూర్తి కావడానికి కనీసం నాలుగైదు నెలలు పడుతుంది. ఈయన ఇప్పుడే వస్తే వసతి ఎక్కడా? ఇలా హఠాత్తుగా వచ్చేస్తే ఏర్పాట్లు ఏం చేయాలి? శత విధాలా శ్రీ స్వామివారికి నచ్చజెప్పబోయారు. శ్రీ స్వామివారు వీళ్ళిద్దరికీ తన చిరునవ్వే సమాధానంగా చూస్తూ ఉన్నారు. శ్రీ స్వామివారు మెల్లిగా లేచి తాను కూర్చున్న అరుగు మీద నుంచి క్రిందకు దిగి పార్వతీ అమ్మవారి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి దండము, కమండలము, జింక చర్మము అన్నీ ఒక ప్రక్క పెట్టి ఒక చిన్న వస్త్రాన్ని మొల చుట్టూ కట్టుకొని ప్రక్కన సర్దుకున్న దండ కమండలాలను, జింక చర్మాన్ని తీసుకొని వీళ్ళిద్దరి దగ్గరకు వచ్చి ఇక వెళదాం పదండి అన్నారు. నిర్ఘాంతపోయి చూస్తున్న శ్రీధర్రావు, ప్రభావతి గారులు ఏం చేయాలో ఏం చెప్పాలో పాలుపోక యాంత్రికంగా శ్రీ స్వామివారి వెంట పార్వతీదేవి మఠం ముందు వైపున్న మెట్ల మార్గం వైపు కదిలారు. సర్వం శ్రీ దత్తకృప. మంత్రోపదేశం మొగిలిచెర్ల ప్రయాణం. శ్రీ స్వామివారు తన దండ కమండలాలు చేతబూని శ్రీధర్రావు దంపతుల కంటే ముందుగానే పార్వతీదేవి మఠం ముందున్న మెట్ల వైపు అడుగులేసి మెట్లు దిగసాగారు. చేసేదేమీ లేక శ్రీ స్వామివారితో ఇక ఆ క్షణంలో ఏం చెప్పినా వృధా అనే ఉద్దేశ్యంతో దంపతులిద్దరూ ఆయన వెనకాలే అనుసరించారు. మెట్లు దిగుతున్న ప్రభావతి గారు ఒక్క క్షణం ఆగి శ్రీధర్రావు గారిని కూడా ఆగమని చెప్పి కొండ మీద కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నృసింహుడిని మనసారా ధ్యానిస్తూ, స్వామి, ఏ మలుపులు త్రిప్పుతావో ఇక నీ ఇష్టం, మేము నిమిత్తమాత్రులం అని చెప్పుకొని క్రిందకు దిగివచ్చారు. ఆ సరికే శ్రీ స్వామివారు దగ్గరలో ఉన్న ఒక చెట్టు క్రింద తన జింక చర్మాన్ని పరుచుకొని పద్మాసనం వేసుకొని కూర్చున్నారు.
శ్రీధర్రావు గారిని, ప్రభావతి గారిని తన వద్దకు రమ్మని పిలిచారు. ఇద్దరూ వచ్చి శ్రీ స్వామివారి ముందు కూర్చున్నారు. అమ్మా, మీ ఇద్దరికీ చాలా సందేహాలు మనసులో ఉన్నాయి. మీ సందేహాలన్నీ ఈ వ్యావహారిక లోకానికి సంబంధించినవి. నా ఆలోచనలు మీ ఊహకు కూడా అందనివి. ఏది ఎప్పుడు ఎలా జరిగిపోవాలో అది అప్పుడు జరిగి తీరాలి. అది సృష్టి నియమం. ఇక జలపడదు, ఇక్కడ త్రవ్వించిన బావి దండగా అని మీరు అనుకున్న బావిలో పుష్కలంగా నీరు రాలేదా? అలాగే మందిర నిర్మాణం ఎలా జరుగుతుందో అని మీరు ఆలోచించనవసరం లేదు. బాలోన్మత్త పిశాచవేషాయ అన్నట్లుగా అవధూతల చేతలు మాటలు మీకు అర్థం కావు, అంతుబట్టవు కూడా. దేని గురించి మీరు విచారపడకండి. నేను ఇప్పుడు మీతో ఇలా హఠాత్తుగా వస్తున్నానంటే దానికి గల కారణం దానికి నిర్దేశించి ఉంటుంది. ప్రతి పనికి ఒక నిర్దిష్టమైన కార్యం తోడై ఉంటుంది అని ఒక్క నిమిషం పాటు కళ్ళు మూసుకొని ధ్యానముద్రలోకి వెళ్ళిపోయారు. అనంతరం అత్యంత వాత్సల్యపూరిత చూపుతో, అమ్మా, శ్రీవైష్ణవం నీ పద్ధతి. ఇప్పుడు ఈ క్షణంలో నీకు ఈ మాల్యాద్రి లక్ష్మీ నృసింహుడి పాదాల చెంత తిరుమంత్రం ఉపదేశిస్తాను. మీ ఇంటికి చేరిన తర్వాత సాంగోపాంగంగా మంత్రం, మంత్రార్థం, జప విధానం బోధిస్తాను. సావధానంగా విను అన్నారు. పద్మాసనంలో ఉన్న స్వామివారు ఒక్కసారిగా ధ్యాన సమాధి స్థితికి వెళ్లారు. చుట్టూ ఉన్న ప్రకృతి కూడా చడీచప్పుడు లేకుండా పది నిమిషాల పాటు నిశ్శబ్దంగా మారిపోయింది. శ్రీ స్వామివారు కళ్ళు తెరిచి మంత్రాన్ని పలుకమని ప్రభావతి గారిని ఆదేశించారు. శ్రీధర్రావు గారికి ఆ నిమిషంలో శ్రీ స్వామివారిలో సాక్షాత్తు దక్షిణామూర్తి రూపం గోచరించింది. ప్రభావతి గారైతే పూర్తిగా మంత్రం పలకడంలో లీనమైపోయారు. శ్రీ స్వామివారు ఎన్నిమార్లు మంత్రాన్ని ఆవిడ చేత పలికించారో, ఆవిడ ఎన్నిసార్లు ఉచ్చరించారో, సమయం ఎంతసేపు గడిచిందో ఏమీ గుర్తుకు రాలేదు. నిజానికి శ్రీధర్రావు గారికి మంత్రోపదేశం చేయలేదు. కానీ ఆయన కూడా ఏదో విధమైన అనుభూతికి లోనై పరిసరాలు మర్చిపోయారు. శ్రీ స్వామివారి మంత్రోపదేశం పూర్తయ్యేసరికి సాయంత్రం పొద్దుకూకుతోంది. బండితోలే మనిషి, అయ్యా అడవిదారి, చీకటి పడితే కష్టం అంటున్నాడు. దంపతులిద్దరూ ఇంకా ఆ దివ్యానుభూతి నుంచి తేరుకోలేదు. శ్రీ స్వామివారే ముందుగా లేచి ఇక పదండి అన్నారు. శ్రీ స్వామివారితో కలిసి బండిలో కూర్చున్న శ్రీధర్రావు గారు, ప్రభావతి గారు మౌనంగా ఉన్నారు. వారి హృదయాలలో ఇంతకు ముందు శ్రీ స్వామివారు బోధించిన మంత్రమే సుడులు తిరుగుతున్నది. శ్రీ స్వామివారు ఆ గతుకుల దారిలో బండి కుదుపులలోనే ధ్యానంలోకి వెళ్ళిపోయారు.
మళ్ళీ అత్యంత దివ్య సుగంధ పరిమళం బండిలో వ్యాపించిపోయింది. దాదాపు రెండు గంటల బండి ప్రయాణం దివ్యమైన అనుభూతితో గడిచినట్లుగా ఆ దంపతులకు తోచింది. కొద్దిగా చీకటి పడే వేళకు మొగిలిచెర్లకు చేరారు. ఇంటికి రాగానే శ్రీ స్వామివారు ఇంతకు ముందు బస చేసిన గదిలోనే వసతి ఏర్పాటు చేశారు. ఒక చెక్క మంచము అందులో వేశారు. దానిమీద శ్రీ స్వామివారు తాను తెచ్చుకున్న దావళి పరుచుకొని ఆ దావళి మీద జింక చర్మం పరుచుకొని తన ధ్యానానికి అనువుగా చేసుకున్నారు. ఒక గ్లాసు పాలు మాత్రం ఆహారంగా తీసుకుని గది తలుపులు వేసుకున్నారు. శ్రీధర్రావు, ప్రభావతి గారులు భవిష్యత్ కార్యాచరణను పూర్తిగా శ్రీ లక్ష్మీ నృసింహుడి మీదే భారం మోపారు. సర్వం శ్రీ దత్తకృప.